మచిలీపట్నం స్థానిక జొన్నవిత్తుల వారి వీధి కొజ్జల్లిపేటలో భుజంగేశ్వర స్వామి ఆలయ నిర్మాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూర్తిగా కొండరాయితో నిర్మించిన ఆలయం, మరకత శివలింగం, ఏకశిలతో రూపొందిన అతిపెద్ద నందీశ్వరుడు. ఉదయం బ్రహ్మశ్రీ గూడూరు రామకృష్ణ శర్మ బ్రహ్మత్వంలో చక్కా నాగేశ్వరరావు, శ్రీమతి రోజారమణి, మధుభూషణ్ దంపతులతో పూజా కార్యక్రమాలు, గోపూజ చేశారు. ఋత్వికుల హరహర శంభో ఓం నమ శివాయ మంత్రస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. వేలాదిగా భక్తులు తరలివచ్చి శిల్పకళా వేదికగా నైపుణ్యాన్ని తిలకించుకున్నారు. బందరు శాసనసభ్యులు పేర్ని వెంకటరామయ్య, ఇరవై నాలుగో డివిజన్ కార్పొరేటర్ చిత్తజల్లు ప్రసన్న, పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేటర్ మేకల వెంకట సుధాకర్ బాబు, గో సంఘం నిర్వాహకులు పల్లపోతు సుబ్రహ్మణ్యం తదితరులు ఆలయాన్ని సందర్శించి విగ్రహాలను చూసి మంత్రముగ్ధులయ్యారు. ఆలయాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దినందుకు ఆలయ నిర్వాహకుల్ని అభినందించారు.
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పురుషతత్వగోష్ఠాయ నమః. రత్నోదకపాత్రాయ నమః. గోమూత్రం వామదేవేనాభిమంత్రయా. నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రాధనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అమృతాత్మకపాత్రాయ నమః. కోయం సద్యోజాతేనాభిమంత్రయాయ వై నమో నమః. భవే భవేనాదిభవే భవస్సమాయ నమః. ప్రకృతితత్వగోష్ఠాయ నమః. అవ్యక్తపాత్రాయ నమః. ఓం నమః శివాయ.
అందరూ కూడా పదహారు సార్లు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని హృదయం మీద అలా చేయించి జపిస్తూ ఉండాలి. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమో అస్తు సర్వేభ్యో ఏ పృథివీ మనో అంతరిక్షే దివితేభ్యః సర్వేభ్యో నమః. సూత్రాధిపతయే వాసుకి మామాహయ.